సీతమ్మ శ్రీరాముడు పెండ్లాడి రాంగా సింతెట్ల పూసింది సిగురు లేకుంటా. మాదుమ్మరాయుడు పెండ్లాడి రాంగా మల్లెట్ల పూసింది మనసు లేకుంటా. గోపాలకృష్ణుడు పెండ్లాడి రాంగా గోగెట్ల పూసింది కొదువ లేకుంటా. మా ఇంట్లో అమరునాథు పెండ్లాడి రాంగా పందిట పూసింది పచ్చదోరుణమ్ము నడింట్ల పూసింది నల్లటైరోని. కుందేన గుప్పుళ్ళు రొటి శంకుళ్ళు జల్లేడ సిక్కుళ్ళు సెల్లె తలువాలు తలువాలు బొయ్యంగా తవుకెవ్వారు. తవుకు ధర్మరాజు తండ్రి సాంబయ్య మైలపోలు తీయంగా మాటకెవ్వారు. మాటకు మన్నేడు మామ సామన్న.